దేవుడికి పెట్టిన ఫ్రూట్స్ ఎక్కువగా ఉన్నప్పుడు ఒకేసారి తినలేక మనం పక్కకు పెడితే అవి ఖరాబ్ అవుతూ ఉంటాయి. అందుకని నేను ఇలా ట్రై చేశాను. ఒక కప్పు పాలు తీసుకొని అందులో ఈ రెండు స్పూన్ల ఈ కస్టర్డ్ పౌడర్ వేసి ఇది మొత్తం కలిపి పక్కకు పెట్టేసుకున్నాను. ఇది నలుగురికి సరిపోయేంత తయారు చేస్తున్నాను. స్టవ్ వెలిగించుకొని ఒక పాత్ర పెట్టుకొని అందులో రెండు గ్లాసుల పాలు వేసుకోవాలి. ఈ చిన్న గ్లాసు షుగర్ వేసుకోవాలి. ఇది కలిసినాక ఈ లిక్విడ్ ఇందులో వేసుకొని మొత్తం కలిసి కొంచెం దగ్గరికి వచ్చేంత వరకు చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు పెట్టుకొని కొంచెం బాగా చల్లారాక దానిమ్మ గింజలు, జామకాయ ముక్కలు, అరటిపండు ముక్కలు, యాపిల్ ముక్కలు, డ్రై ఫ్రూట్స్ మన ఇంట్లో ఏమున్నా కూడా సన్నగా కట్ చేసి వేసుకోండి. ఆ టేస్టే వేరండి, చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. ఈ డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని అన్నీ కలిపి ఒక పది నిమిషాలు అలా ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. తీసి సర్వ్ చేసి ఇవ్వండి, అందరు ఇష్టంగా తింటారండి. చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు ఇష్టంగా తింటారు. చూడండి, చూడడానికి ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంటుంది. అన్ని కలర్స్ ఉంటాయి ఇందులో. ఆవకాడోతోటి కూడా తయారు చేసుకోవచ్చు. ద్రాక్ష పండ్లు వేసుకోవచ్చు, చెర్రీ పండ్లు వేసుకోవచ్చు. ఇలా ఫ్రూట్స్ కొందరు పిల్లలు ఉత్తవి తినరు కదా, అలాంటప్పుడు ఇలా కూడా తయారు చేసి పెట్టవచ్చు. నిన్న దీపావళి కదండి, దేవుడు పెట్టిన ఆ పండ్లను నేను ఈరోజు ఇలా తయారు చేసి అందరం ఇష్టంగా తిన్నాము. నా ఛానల్ని నేను పెట్టే వీడియోలు ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్కి సపోర్ట్గా ఉండండి. అందరికీ ధన్యవాదాలు.